నమస్తే.
నమస్తే అమ్మ.
మరి అక్టోబర్ ఇరవై ఎనిమిదిన ఆ మన పీఠంలోని దత్తపీఠంలోని రకరకాల వ్రతాలు పూజలు అన్ని జరుగుతూ ఉన్నాయి. మరి Hanuman కి సంబంధించి కూడా చేసుకుంటే ఆ రోజు చాలా ప్రత్యేకము అని చెప్పేసి అన్నారు. చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పేసి అన్నారు. మరి దాని గురించి అయితే కాస్త వివరించండి. ఎందుకనంటే చాలా మంది Hanuman భక్తులు కూడా ఉంటూ ఉంటారు. అంటే హనుమంతుడిని ఆరాధించే వాళ్ళే ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును. పిల్లలు, అబ్బాయిలు, యూత్ అందరూ కూడా Hanuman అంటే చాలా ఇష్టం.
ఆ వాళ్ళందరికీ కూడా. ఉమ్.
చాలా మందికి కూడా Hanuman అంటే, మా అబ్బాయి కూడా Hanuman ని పూజిస్తాడు.
అవును.
Hanuman దేవాలయానికి వెళ్తాడు.
ఉమ్. అవును.
చాలా చక్కగా. అసలు మంగళవారము అంటే అక్టోబర్ ఇరవై ఎనిమిది అంటే మంగళవారం వచ్చింది.
ఉమ్. ఉమ్.
మంగళవారం రోజు ఎవరైతే Hanuman ని పూజిస్తారో ఎటువంటి బాధలైనా కూడా తొలగుతాయి.
ఉమ్.
చాలా మందికి కూడా రక్షణ లభిస్తుంది Hanuman ని పూజిస్తే, ధైర్యం కలుగుతుంది.
ఉమ్.
భయపడుతూ ఉంటారు చాలా మంది పెద్దవాళ్ళైనా, పిల్లలు చిన్నప్పుడు Hanuman అని ఎందుకు చెప్తాం, ధైర్యం రావాలని.
అవును.
అలాగే పెద్దవాళ్ళైన తర్వాత కూడా చాలా మందిలో భయాలు ఉంటాయి.
ఉమ్.
ఆ భయాలు పోవాలి అంటే Hanuman ఆరాధన చేయాలి.
ఉమ్.
మంగళవారం రోజు Hanuman కి చాలా ప్రీతికరమైన రోజు.
ఉమ్.
అందుకే Hanuman ని ఎప్పుడు కూడా మంగళవారమే పూజిస్తూ ఉంటారు.
ఉమ్.
ఆయన్ని అంజనీపుత్ర అంటారు, వాయుదేవుడు అంటారు, వాయుపుత్ర అంటారు, అన్నీ అంటారు.
సంకటహర అంటారు. అన్నీ.
అసలు ఆంజనేయ స్వామిని పూజిస్తే ఎక్కడ లేని ధైర్యం వచ్చేస్తుంది అనమాట.
ఉమ్.
ఇక స్వామిని ఏ విధంగా పూజించాలంటే మంగళవారం రోజు ఎవరైతే సింధూర సేవ చేస్తారో, సింధూర సేవ, అలాగే ఎవరైతే తమలపాకు పూజ చేస్తారో, అలాగే ఎవరైతే వడమాల వేస్తారో వాళ్ళకి ఏదైతే చాలా ఈతి బాధలు ఉంటాయో, అంటే ఇప్పుడు ఉద్యోగాలు లేక చాలా మంది బాధపడుతూ ఉంటారు.
ఉమ్. సింధూర సేవ. ఉమ్. ఉమ్. అవును.
ఆ ఉద్యోగ సమస్య నుంచి బయటపడాలంటే ముఖ్యంగా Hanuman ఆరాధన చేస్తూ ప్రతి మంగళవారము Hanuman దేవాలయానికి వెళ్ళి విప్ప నూనెతో ఎవరైతే దీపాలు పెడతారో, చాలా మంది ఉద్యోగాల్లో ఎదుగుదల కూడా లేదండి, ఎక్కడ ఉండేవాళ్ళం అక్కడే ఉండిపోయాం అంటారు.
ఉమ్. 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 అవును.
మేము అసలు ప్రమోషన్ లేదు, ఏమీ లేదు, పాప అక్కడే ఉండిపోయింది, బాబు అక్కడే ఉండిపోయాడు, మాకేమీ అర్థం కావట్లేదు అంటారు. Hanuman ని పూజిస్తే గనక ప్రతి మంగళవారం విప్ప నూనెతో దీపారాధన చేసి, అలాగే సింధూరం తీసుకెళ్ళి ఇవ్వాలి అక్కడ పూజారి గారికి, సింధూర సేవ చేయండి నా పేరు మీద అని.
ఉమ్. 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 ఉమ్.
ఎప్పుడైనా మీకు అవకాశం ఉంటే ఒక ఐదు సార్లు తమలపాకు పూజ చేయించుకోవాలి.
ఉమ్. ఉమ్.
అలాగే తమలపాకు మాల వేయొచ్చు, తమలపాకులతో పూజించవచ్చు. అలాగే ఎప్పుడైనా కూడా మీకు వీలున్నప్పుడు ఇంకా మీకు బాధలు పోవాలి అని అనుకుంటే వడమాల గనక చేస్తే, వడమాలతో పూజిస్తే గనక ఈ బాధలు ఆటంకాలు అనేవి తొలగుతాయి.
ఉమ్. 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 ఉమ్.
అంటే ఏదైతే బ్లాకేజ్ మీ జీవితంలో ఉందో దాన్ని Hanuman తొలగిస్తారు.
అవును. ఉమ్.
ఇక పిల్లలందరూ కూడా Hanuman చాలీసా చదవటానికి కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు.
అవును.
ఇక Hanuman చాలీసా చదవటం వల్ల, Hanuman ని పూజించటం వల్ల కూడా చాలా చాలా ఫలితాలు ఉంటాయి.
ఉమ్.
అవన్నీ కూడా నేను చెప్ ముందుగా ధైర్య సాహసాలు పెరుగుతాయి నేను చెప్పినట్టు.
ఉమ్.
తర్వాత గ్రహాలకి శాంతి.
ఉమ్.
ఇప్పుడు ఎవరికైతే శని బాధలు, ఏళ్ళనాటి శని ఉంటుందో, ఏళ్ళనాటి శని వాళ్ళందరూ కూడా నన్ను అడిగితే Hanuman ఆరాధన చెయ్యాలి.
ఉంటుంది. అవును. ఉమ్.
ఎప్పుడైనా మనం నవగ్రహాలకి వెళ్ళి మనము ప్రదక్షిణాలు చేసిన తర్వాత మళ్ళీ Hanuman ప్రదక్షిణాలు చేయాలి.
ఉమ్.
ఒకవేళ మనం శనీశ్వరుడికి నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసిన తర్వాత మళ్ళీ Hanuman ప్రదక్షిణాలు చేయటం వల్ల ఆ గ్రహ బాధలు కూడా తొలగుతాయి అన్నమాట.
ఉమ్. ఓకే.
తర్వాత Hanuman చాలీసా, మంగళవారం రోజున Hanuman చాలీసా పారాయణం చేయటం వల్ల విశేషమైన ఫలితాలు వస్తాయి. ఎవరికైనా కూడా పఠించేటప్పుడు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి.
పాటించాలి. ఉమ్.
ఉమ్. అంటే ఎలా పడితే అలా కూర్చోవటము, లేదా ఇంట్రెస్ట్ లేకుండా చదవటము, ఇలాంటివన్నీ చేయకూడదు, శ్రద్ధతో చేయాలి.
అవును.
అలాగే మంగళవారం, ప్రతి మంగళవారం మూడు సార్లు చదవాలి Hanuman చాలీసా.
ఉమ్.
కానీ మన పీఠంలో ఈ అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు మంగళవారము నూట ఎనిమిది సార్లు Hanuman చాలీసా చేస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే మా దత్త భక్తులందరూ కూడా దత్త దీక్షలో ఉన్నారు కాబట్టి Hanuman చాలీసా చేద్దామన్నారు.
అవును.
అందుకే అందరూ కూడా వచ్చి పీఠంలో ఈ Hanuman చాలీసాలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
ఉమ్.
ఎవరైతే Hanuman భక్తులే కాదు, మిగతా ఎవరైనా సరే వచ్చి పాల్గొంటే చాలా మంచిది అనుకుంటున్నాను.
ఉమ్.
ఇక Hanuman చాలీసా పదకొండు సార్లు, మూడు సార్లు, పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు, యాభై ఒక్క సార్లు, నూట ఎనిమిది సార్లు కూడా పఠించవచ్చు.
ఉమ్. ఉమ్.
అందుకే మన పీఠంలో నూట ఎనిమిది సార్లు చేస్తున్నాం.
ఉమ్.
ఇక Hanuman చాలీసా పఠించడం వల్ల భక్తి విశ్వాసం కూడా పెరుగుతుంది.
ఉమ్.
అంటే ఏ భగవంతుడి ఆరాధన అయినా శౌర్య నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది.
అవును.
నమ్మకం నమ్మకం లేకపోతే ఏ దేవుణ్ణి పూజించకండి.
పూజించలేము.
ఆ నమ్మకము భక్తి అనేది Hanuman ఆరాధన వల్ల పెరుగుతుంది. అయితే భక్తి విశ్వాసాన్ని కూడా పెంచుతుంది.
ఉమ్.
ఇందాక నేను చెప్పినట్టు అడ్డంకులను తొలగిస్తుంది.
ఉమ్.
బ్లాకేజెస్, ఉద్యోగంలో బ్లాకేజు, వ్యాపారంలో బ్లాకేజు, ఆరోగ్యంలో బ్లాకేజు,
ఉమ్. పిల్లల చదువులో ఫెయిల్యూర్స్ అవి ఉంటాయి చూడండి, అట్లాంటివి.
ఫెయిల్యూర్స్ వాళ్ళు కూడా.
ఉమ్.
అందుకే వాళ్ళని ఎక్కువ Hanuman గణపతికే అట్రాక్ట్ అవుతారు చిన్న చిన్న పిల్లలు.
అవును. అవును.
అలాగే సవాళ్లను కూడా అధిగమించవచ్చు అనమాట.
ఉమ్.
హనుమంతుని ఆశీస్సులు కూడా సంపూర్ణంగా.
శత్రుభయం కూడా ఉండదు కదమ్మా. అంటే ఎవరైనా శత్రువులు ఉంటూ ఉంటారు మనకి, మనం మంచిగా ఉన్నా ఉమ్.
ఆ అసలు మెయిన్ శత్రు నివారణ కూడా జరుగుతుంది. ఆ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, భయాలను తొలగిస్తుంది.
ఉమ్.
ప్రతికూల శక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీస్, ఈవల్ ఫోర్సెస్, భూత ప్రేత పిశాచాలు కూడా హనుమంతుడి దగ్గరికి రావడానికి భయపడతారు.
ఉమ్. ఉమ్. అవును.
చాలా శక్తివంతుడు హనుమంతుడు.
ఉమ్.
అలాగే శారీరకంగా కూడా చాలా బలాన్ని చేకూరుతుంది Hanuman ఉపాసన కానీ, Hanuman పూజ కానీ వీటి వల్ల.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే మంచి సద్గుణాలు Hanuman ని పూజిస్తూ పూజిస్తూ ఉండటం వల్ల ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరుగుతుంది.
ఉమ్.
మంచి సద్గుణాలు వస్తాయి, విలువల్ని పెంచుతారు.
జరుగుతుంది. చెడు ఆలోచనలు లేకుండా
అలాగే దృఢ సంకల్పం ఉంటుంది, సేవా భావాన్ని పెరుగుతుంది, సేవాభావం కూడా పెరుగుతుంది అనమాట.
ఉమ్. పెరుగుతుంది.
తర్వాత ఆందోళన, ఒత్తిడి, ఇప్పుడు అందరికీ స్ట్రెస్, డిప్రెషను, సూసైడల్ ఆలోచనలు, నిద్ర పట్టకపోవడము, ఇవన్నీ కూడా Hanuman ఆరాధన వల్ల తగ్గుతాయి.
ఆ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. అవును. నిద్ర నిద్ర పట్టకపోవడమా, సూసైడ్ అటెంప్ట్స్. అవును. ఉమ్.
Depression, anxiety, brain related problems, భయాలు, ఏ ఇలాంటివన్నీ నెగిటివ్ ఎనర్జీస్ ఇవన్నీ కూడా.
ఉమ్.
అలాగే నరదృష్టి అంటాం. ఆ నరదృష్టి అనేది కూడా Hanuman ఆరాధన వల్ల తొలుగుతుంది.
ఉమ్.
ప్రతి రోజుకు ఒక సమస్య వస్తూ ఉంటుంది కొంతమందికి చూస్తే.
అవును అవును
నాకు ఈ రోజు సమస్య, రేపు ఇంకో సమస్య, ఈ సమస్య అయిపోయిందంటే కొత్త సమస్య వచ్చింది అంటారు.
అవునవును వెంట వెంటనే వచ్చేస్తూ ఉంటాయి.
దానికి కూడా అలాగే కోర్టు కేసులకు కూడా Hanuman ఆరాధన చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. Hanuman ఆరాధన మొత్తానికి భయాలను, దుష్టశక్తులను, గ్రహపీడలను అన్నిటినీ నివారిస్తుంది.
ఉమ్. శత్రు భయాన్ని. ఉమ్.
మనకి మంచి ఉద్యోగంలో నిలదొక్కుకోవాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, మనము ఇది ఏదైనా చెయ్యాలంటే ఒక ఆత్మవిశ్వాసం పెరగాలన్నా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగాలన్నా Hanuman ఆరాధన విశేషం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకే మన పీఠంలో జరగబోయే Hanuman చాలీసా పఠనం నూట ఎనిమిది సార్లు చేస్తున్నాము. ఎవరైనా సరే వచ్చి పాల్గొనొచ్చు. ముందుగా మనకి తెలిపితే మంచిది పాల్గొనడానికి వచ్చేవారు.
అవును అవును ఎందుకంటే ప్రసాదాలు చేయడం ఉంటుంది, అలాగే భక్తులకి ఆ స్పేస్ కూడా కావాలి.
అవును, అందుకే స్పేస్ కూడా కావాలి కాబట్టి వచ్చి Hanuman చాలీసా పఠించవచ్చు.
ఉమ్. ఉమ్. బాగుందమ్మా. అంటే ఖచ్చితంగా నిజంగానే ఈ కార్తీక మాసంలోని ఆ మీరు అన్నట్టుగా అదే రోజు ఇరవై ఎనిమిదిన మంగళవారం అంటే చాలా శక్తివంతమైన రోజు కాబట్టి హనుమంతుడికి చేసుకుంటే బాగుంటుంది.
అవును, చాలా మంచిది.
ఉమ్. ఉమ్.
జై గురుదత్త.
మరి ప్రేక్షకులకి Hanuman చాలీసాకి సంబంధించి మీరు కూడా పాల్గొవాలి అని అనుకుంటే ముందుగా ఫోన్ చేసి దానికి సంబంధించి.